నమస్తే అండి, welcome to Kavya's green garden. మందార మొక్కల్లో తరచూ ఫేస్ చేసే పెస్ట్ కానీ, milliebugs కానీ, పేనుబంక అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. దీన్ని చాలా సింపుల్గా మనం రిమూవ్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది ఈ వీడియోలో షేర్ చేశాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే గార్డెనింగ్కి సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, milliebugs అనేది లైట్గా స్టార్ట్ అయిందనమాట. దీన్ని ఇలాగే కనుక వదిలేసామంటే కనుక మొక్క మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుందండి. అలా స్ప్రెడ్ అయిపోవడమే కాదండి, మొక్క అనేది చనిపోతుంది కూడా ఎక్కువగా స్ప్రెడ్ అయిందంటే. అంతేకాదండి, ఈ మొక్క నుంచి మన గార్డెన్లో ఏవైతే మిగిలిన మొక్కలు ఉంటాయో ఆ మొక్కలకు కూడా స్ప్రెడ్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అందుకని మీరు పెస్ట్ ఎప్పుడైతే చూస్తారో వెంటనే రిమూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాబ్లమ్ని చాలా సింపుల్గా రిమూవ్ చేసుకోవచ్చండి. చాలా సొల్యూషన్స్ అయితే ఉన్నాయన్నమాట. అందులో ఒక సింపుల్ సొల్యూషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేశానండి. ఇది చాలా సింపుల్ అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ మందార మొక్కలు కూడా చాలా హెల్తీగా అవుతాయండి. ఇందాక చూసారు కదా మా మందార మొక్క ఎలా ఉన్నది అన్నది. ఇలా గనక చేశారంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. దీనికి కావాల్సింది టూ రూపీస్ మీరా షాంపూ ఉంటుంది కదా. ఈ మీరా షాంపూలో కుంకుడుకాయలు కట్ట ఉంటాయి కదండి, దానివల్ల పెస్ట్ అనేది చాలా తొందరగా రిమూవ్ అవుతుందండి. ఒక లీటర్ వాటర్ అయితే తీసుకోండి. ఒక లీటర్ వాటర్కి ఒక మీరా షాంపూ అయితే సరిపోతుందండి. అలాగే మీ దగ్గర స్ప్రే చేసుకునేది ఉంటే స్ప్రే చేయొచ్చు, లేదు అంటే ఇలాగే ఏదైనా ఒక బాటిల్ తీసుకుని ఆ మూతకి హోల్స్ అయితే చేసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, మీరా షాంపూ కలిపిన తర్వాత మీరు నురగ వచ్చేలాగా అయితే చేయకండి. స్ప్రే చేసినప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుందన్నమాట. నురగ రాకుండా జస్ట్ కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇది ఆ బాటిల్లోకి తీసుకున్న తర్వాత మొక్క ఏదైతే ఉందో మనకి మొత్తం కూడా తడిచిపోవాలండి. వాన వచ్చినప్పుడు ఎలా అయితే మొక్క తడిచిపోతుందో అలా మొత్తం ఫోర్స్గా స్ప్రే చేయాలన్నమాట. ఇలా ఫోర్స్గా వాటర్ అనేది మనం స్ప్రే చేయడం వల్ల పెస్ట్ అనేది తొందరగా రిమూవ్ అవుతుందండి. అలాగే ఇది ఒకసారి కాదండి, టూ టైమ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. వారానికి రెండు సార్లు మనం ఇచ్చినట్లయితే వెంటనే రిమూవ్ అవుతుంది. అలాగే ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ టిప్ కూడా ఉందండి. మీరు ఎప్పుడు మీరు ఎలా స్ప్రే చేయాలి అని అనుకుంటే కనుక ఈవినింగ్ టైం కానీ లేదా మార్నింగ్ టైం కానీ మాత్రమే స్ప్రే చేయండి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు టైంలో మాత్రం స్ప్రే చేయకండి. ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్ టిప్ అండి. ఈ సింపుల్ టిప్ పాటిస్తే చాలండి, milliebugs నుంచి పెస్ట్ నుంచి మీ మందార మొక్కలు కూడా హెల్తీగా కాపాడుకోవచ్చు అనమాట. మీ మందార మొక్క కూడా ఇలా మంచి రంగులో పుయ్యాలి, ఎక్కువగా పుయ్యాలి అంటే ఒక వీడియో అయితే ఉందండి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.